ఇంజరం, పోలకూరు, మల్లవరం, కోరంగి, పటవల, సీతారాంపురం గ్రామ రైతులు నీటి సంఘం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకు ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ విప్ దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. తాళ్లరేవు పార్టీ కార్యాలయంలో ఉమ్మడి కూటమి అభ్యర్థులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారికి నీటి సంఘం ఏకగ్రీవ తీర్మానం చేశారు. మండలంలో పటవల ఒక్క గ్రామం మినహా మిగిలిన గ్రామాలన్నీ పూర్తయినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి లక్ష్మణరావు, అత్తిలి బాబురావు, కట్టా త్రిమూర్తులు, వినోద్, రాజు, జయముత్యాలు, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రే వీరబాబు, మంద గంగ సూర్యనారాయణ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే పెద్దలకు, వ్యక్తి మరి భాస్కర్ రాజు గారు మరి నిత్యమైన రైతులతో ఉంటారు. అలాంటి వ్యక్తికి మరి ఆయనకి నీటి సంఘం, ఇంజనీర్ నీటి సంఘం అధ్యక్షుడు ఇవ్వడం పట్ల మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.
దాంట్లో కూడా జనసేన ఎవరైనా ఇచ్చారు కాబట్టి ఆ కాలం మీద రైతులందరూ కూడా వాస్తవం గారు ఆ కాలం మీద రైతులు ఆ కాలం మీద చేయవలసిన గవర్నమెంట్ పనులు ఏమన్నా సరే మీరు బాధ్యత తీసుకుని మా దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా ఆ రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి. అందరూ ఏకగ్రీవంగా ఇచ్చారు కాబట్టి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి నా పెద్దలందరికీ నమస్కారం. ఈ సంఘానికి నన్ను మన కేడర్ అంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పాప కూడా లేదండి. అలాగే మా బుడంతం ఉందండి. ఆ బుడంతం దగ్గర కూడా మొత్తం తూలిపోయి పోయి ఉన్నాయి.
ఈ రైతాంగం మీద జరుగుతున్నటువంటి నీటి సంఘాల్లో నీలిపిల్లి పీమల్లవరం పరిధిలో ఉన్న కాలువ సంబంధించి ప్రెసిడెంట్గా అవకాశం.
ప్రాంతంలో మూడు వందల ఐదు ఎకరాలు ఆయకట్టు ఉంది. మా కాలువ దగ్గర తెలిపినట్టే మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుసు, దయచేసి మా ఊరి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో నీరు ఊటకాల్లోకి వెళ్ళిపోతుంది ప్రతిసారి. అదేవిధంగా లంకే నూకరాజు గారు సాగు చేస్తున్నారు. దాని
రెండు వేల మంది మంచినీళ్ళు తాగి స్కీమ్ ఉంది అక్కడ, దాన్ని పూర్తిగా పాడు చేశారు. మీరు చైర్మన్ గారు ఉన్నా, డైరెక్టర్లు ఉన్నా, వైస్ చైర్మన్ గారు ఉన్నా, ఎవరున్నా తాలూకా రెవెన్యూ పరిధి దాటి, అంటే ఇప్పుడు మన ఆఫీస్ ఎదురుకుండానే మన ఆఫీస్ దగ్గర నుంచే క్వారం స్టార్ట్ అవుతుంది కనుక ఇక్కడ నుంచి కైట్ కాలేజీ వరకు ఏదైతే పిడిపిడి పంటకాలం ఉందో దాన్ని లెఫ్ట్ రైట్ కూడా మరి వైండింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తీసుకుని దాన్ని చెప్తున్నాను, ఎందుకంటే అది ప్రజల సమస్య, అది ప్రజల సమస్య. మంచినీళ్ళు తాగుతున్నారు, జ్ఞానం కూడా లేకుండా వదిలేస్తున్నారు. పోనీ రైతులు ఉన్నారు కింద, వాళ్ళు మంచినీళ్ళు తాగుతున్నారు, అది వ్యవసాయం చేసుకుంటున్నారని అనేది కూడా చూడకుండా చాలా దుర్మార్గంగా ఈ రైలు కంపెనీలు వెళ్ళని వదిలేస్తున్నారు కనుక.
కోసూరు వెంకటేశ్వరరావు గారు దాదాపు ఇరవై సంవత్సరాల నాయకత్వం వహించారు పటవలు. తర్వాత రెండు వేల ఒకటిలో నేను పంచాయతీ బోర్డు మెంబర్ కింద వచ్చాను. ఈవేళకి స్టిల్ ఇరవై మూడు సంవత్సరాలు.
మీటింగ్ అరేంజ్ చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మన శాసనసభ్యుల వారికి, పద్నాలుగులో కూడా నీటి సంఘాలు వచ్చేటప్పటికి అన్నీ కూడా మన మండలంలో కానీ నియోజకవర్గం కానీ.
నీటి సంఘాల ఎన్నికల నిమిత్తం మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు పెద్దలు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో నీలపల్లి, మల్లవరం, పోలేకూరు, కోరింగి, తాళ్ళరేవు డీసీలో ఉన్నటువంటి నీటి సంఘాలు అయితే బొడ్డువాన్ లంకకు సంబంధించినటువంటి రైతాంగంతో కలుపుకుని మంజేరు నీటి సంఘం, అలాగే పటవల నీటి సంఘానికి వచ్చేటప్పటికి మంజేరులో కొంత భాగాన్ని కలుపుకుని మంజేరు పటవల.